అందరికీ నమస్కారం. నేను మీ వేముల రామస్వామి. తీరని కష్టం, వరద బాధితుల దయనీయ గాథలు, సర్వం కోల్పోయిన చిరు వ్యాపారులు, కష్టజీవులు, ఇళ్లలోని వస్తువులన్నీ వరదకు ధ్వంసం, మళ్లీ కుదుటపడటం కష్టమని కన్నీళ్లు. సాయం ముమ్మరం, సాధారణ పరిస్థితులు నెలకొల్పే చర్యలు, బాధితులకు పాలు, నీరు, ఆహార సరఫరా, వివిధ ప్రాంతాల నుంచి వెయ్యి నీటి ట్యాంకర్లు, నూట నాలుగు అంబులెన్సుల ద్వారా వైద్య సేవలు, పారిశుద్ధ్య యజ్ఞంలో పదివేల మంది కార్మికులు, ముంపు ప్రాంతాల్లో మంత్రులు, అధికారులు, బాధితులు కష్టాలు చూసి బాబు కంటనీరు. వరద ప్రభావిత ప్రాంతాల్లో బురదలోనే సీఎం చంద్రబాబు పర్యటన, రంగంలోకి సైన్యం, బుడమేరు గండ్లు పూడ్చి బాధ్యత అప్పగింత. జగన్ ప్రభుత్వం వాటిని అలాగే వదిలేసింది. ఆ గండ్ల నుంచే విజయవాడకు వరద. రెండు రోజుల్లోనే నలభై సెంటీమీటర్ల వర్షం. వాగుకు ఏకంగా ముప్పై వేల క్యూసెక్కుల వరద. పదిహేను లక్షల క్యూసెక్కులను తట్టుకునేలా ప్రకాశంను పటిష్టపరచడంపై దృష్టి చంద్రబాబు. పూడికలతోనే బుడమేరు ముంపు, వరద తగ్గగానే ప్రక్షాళన. ఇంతకంటే భారీ వరదలు వచ్చినా ప్రమాదాలు జరగకుండా చేశా చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి మీద ఎన్ని ఫేక్ వీడియోలు విడుదల చేస్తారు, ఎన్ని ఫేక్ న్యూస్లు చేస్తారు, ఎన్ని విష ప్రచారాలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి. ప్రజలకి ఏం అందట్లేదా లోతట్టు ప్రాంతాలలో? చంద్రబాబు గారు మోకాళ్ళ లోతు నీళ్ళల్లా తిరుగుతూ ఇలా వరదల్లో బురదల్లో తిరుగుకుంటూ చంద్రబాబు గారు ప్రజల కోసమే పాటుపడుతున్నాడు. మీ కళ్ళు కనిపించట్లేదా? ఇవన్నీ మీ కళ్ళు కనపడతలేవా? మీ పేటీఎం కుక్కలతోటి మీరు విష ప్రచారాలు చేయించుతున్నారు. ఐఎన్ అన్నమయ్య డ్యామ్ కూలినప్పుడు ఒక్క రోజైనా సరే ఆ రోజు నువ్వు వరద ప్రాంతాలలో తిరిగినావా? హెలికాప్టర్ ఎక్కి ఎంజాయ్ చేసినావు తప్ప ఒక పొలాలని పరిశీలించాలంటే పొలాలకి దిగాల, ఆడ ఏం జరుగుతుంది, ఎంతమంది ఏమైంది అని చూడకుండా నీకోసం ఒక స్టేజ్ వేయించుకుని స్టేజ్ ఎక్కి పరిశీలిస్తున్నావు. నువ్వు ఒక ఒక పనికిమాల ముఖ్యమంత్రి పదవిలో ఉన్నావు నీ ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఒక గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇన్ని పనులు చేస్తుంటే, ఇంత మంచి పని చేస్తుంటే వాటిని నువ్వు రాజకీయం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. అయిపోయింది. నువ్వు ఎన్ని మాటలు చెప్పినా ఏం చేసినా ప్రజలు నిన్ను నమ్మే రోజులు పోయినాయి జగన్మోహన్ రెడ్డి. నువ్వు నీ పేటీఎం బ్యాచ్ మొత్తం సముద్రంలోకి పోవటమే ఇంకా.